వరలక్ష్మి వ్రతం రోజున పూజ పూర్తయిన తర్వాత ముత్తైదువులకు వాయిన దానం ఇవ్వాలి. వాయిన దానంలో శనగలు, అరటిపండ్లు, పసుపు, కుంకుమ, పువ్వులు ఇచ్చి ముత్తైదువులకు నమస్కరించి ఆశీస్సులు తీసుకోవాలి. మరి వాయనం ఇచ్చేటప్పుడు ఈ క్రింది శ్లోకం చదవాలి. ఏవం సంపూజ్య కళ్యాణీం వరలక్ష్మీ సుశక్తితః దాతవ్యం ద్వాదశాపూపం వాయనం హిద్భిజాతయే. ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరా వై దదాతి చ ఇందిరా తారకో లాభ్యాని ఇందిరాయై నమో నమః. చదవడం వీలు కాని వాళ్ళు వింటూనైనా వాయనం ఇవ్వాలి. లేకపోతే దాని యొక్క ఫలితము దక్కదు. వాయనం మరియు వాయనం ఇస్తున్న స్త్రీ ఇచ్చే స్త్రీకి ఇస్తేనమ్మ వాయినం, నన్ను అనుగ్రహించమ్మా అని అడగాలి. తీసుకుంటున్న స్త్రీ అందుకుంటున్నమ్మ వాయినం, నేనే వరలక్ష్మీదేవిని, నిన్ను అనుగ్రహిస్తున్నాను అని చెప్పాలి. అప్పుడే ఈ వ్రతం యొక్క ఫలితము సంపూర్ణంగా లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి.